బుద్ధిహీనులంటే దేవునికి ఇష్టం ఉండదు, బుద్ధిమంతుడంటే దేవునికి ఇష్టం. కాబట్టి మనం బుద్ధి కలిగి జీవించి ముందుకు వెళ్ళాలి. బుద్ధి ఎక్కడ ఎలా దొరుకుద్ది అని అంటే బైబిల్లో మనకి కొన్ని వచనాలు కనపడతాయి. బుద్ధి లేని వాళ్ళు ఎలా ఉంటారో, బుద్ధి కలిగిన వాళ్ళు ఎలా ఉంటారో బైబిల్లో మనకు కొన్ని విషయాలు ఉన్నాయి. ఈరోజు వాటిని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనందరం బుద్ధిమంతులై ఉండాలి. స్తోత్రం చెప్పండి. బుద్ధి కొరకు మనం ప్రయాసపడాలి, పాకులాడాలి. నేను బుద్ధిమంతుడిగా ఉండాలి, బుద్ధిని సంపాదించుకోవాలి అని పాకులాడి ముందుకు సాగాలి. హల్లెలూయా. నేపాల్లో లుంబిని అనేటటువంటి ప్రాంతంలో సిద్ధార్థుడు అనేటటువంటి ఆయన క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడో సంవత్సరంలో జన్మించాడు. జన్మించి పెద్ద రాజకుటుంబంలో జన్మించాడు. ఆయన రాజకుటుంబంలో జన్మించి సకల సౌకర్యాలు పొందుకుంటున్నాడు. లోపల పెళ్లి చేశాడు వాళ్ళ నాన్న, యవనంలోకి వచ్చాడు, పెళ్లి చేశాడు. బయటకు రాని ఇట్లా వాళ్ళ నాన్న బయటకు రానియకుండా లోపలే పెంచుతున్నాడు. చక్కని మంచి సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. ప్రహరీ గోడ నుంచి బయటకు ఎప్పుడు రాలా, బయట జనాల గురించి తెలియదు అతనికి. ఏం తెలుసు అంటే చక్కగా పని వాళ్ళు ఉంటారు, సౌకర్యాలు, మంచి భోజనం, ఇదే లోకం అనుకుంటున్నాడు. బయట లోకం తెలియదు. ఇరవై తొమ్మిది సంవత్సరాల దాకా తెలియదు. వాళ్ళ నాన్న పెళ్లి చేస్తే ఒక మంచి కుమారుడు పుట్టాడు, రాహుల్ అని. ఆ రాహుల్ అంటే రాహుల్ అని పేరు పెట్టాడు ఆ కుమారుడికి. చక్కగా బాగా జీవిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఎందుకు అనిపించింది ఈ ప్రహరీ గోడ దాటి బయటికి వెళ్దామని అనిపించి వాళ్ళ నాన్న అడిగాడు, వద్దురా నాయన ఎందుకులే బయటకంటే, కాదు నాన్న ఒక్కసారి వెళ్ళి చూస్తాను. ఇరవై తొమ్మిది సంవత్సరాల దాకా లోకం తెలియదు, లోపలే ఉన్నాడు. అటువంటి వాడు వాళ్ళ నాన్న పర్మిషన్తో ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ప్రహరీ ప్రహరీ కూడా బయటకు వచ్చాడు. అలా వెళ్తూ ఉన్నాడు. తీసుకెళ్తున్నారు ఈయన్ని. తీసుకెళ్తూ ఉంటే అలా వెళ్తూ ఉంటే ఒక అనారోగ్యంతో బాధపడే వ్యక్తి కనపడ్డాడు రోడ్డు పక్కన. చూశాడు, ఏ ఏంది అతను అలా ఉన్నాడని అన్నాడు. అయ్యా అది అనారోగ్యంతో బాధపడుతున్నాడు, ఏదో పక్షవాతమో మొత్తానికి దేనితోనో బాధపడుతున్నాడు అనారోగ్యంతో. అంటే మనిషికి అనారోగ్యాలు వస్తాయా అని అప్పుడు అర్థమైంది అతనికి, ఇరవై తొమ్మిది సంవత్సరాలకు. అప్పటిదాకా అతనికి తెలియదు. ఆహా, అంటే అనారోగ్యాలు వచ్చి అనారోగ్యాలతో బాధపడతారా, ఓకే అనుకున్నాడు. సరే అయిపోయింది. తిరిగి లోపలికి వచ్చాడు. కొన్ని రోజులాగి మళ్ళీ వాళ్ళ నాన్న అడిగాడు, నాన్న మరలా నాకు ఒక్కసారి బయటికి వెళ్ళి చూడాలనిపిస్తుందని. సరే నాయన రెండోసారి పర్మిషన్ ఇచ్చాడు. ఈసారి వెళ్తే ఒక ముసలాయన కనపడ్డాడు. కుంటు కర్ర పోటేసుకొని ఆ తడబడతా కుంటుకుంటా కుంటుకుంటా వెళ్తున్నాడు. అతన్ని చూశాడు. ఇతనెవరు అని అడిగాడు. అతను వృద్ధుడండి, ముసలోడు, వయసు పైబడిన తర్వాత ఎవరైనా అలా అవ్వాలి అని అన్నాడు. ఆహా అవునా, నేను కూడా అలా అవుతానన్నాడు. నువ్వేంది బాబా, ఎవరైనా అవ్వాల్సిందే. అప్పటి వరకు ముసలోళ్ళు అవుతారని కూడా తెలియదు ఇతనికి. అంటే అంత అజ్ఞానంతో సకల సౌకర్యాలతో లోపలే పెరుగుతున్నాడు ఇతను. సిద్ధార్థుడు, ఇతని పేరు సిద్ధార్థ.
అలా పెరుగుతున్నాడు. అలా పెరుగుతూ ఈ ఒక్కసారి ఇట బయటకు వచ్చి ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ లోకంలో ఇతనికి ఆశ్చర్యం వేసింది. అనారోగ్యాలు వస్తాయి మనిషికి, వృద్ధాప్యం వస్తుంది, నేను ఎలాగే ఉంటాను, నా బలం ఎలాగే ఉంటుందో అనుకుంటున్నాను ఇప్పుడు దాకా, కాదు మనిషికి వృద్ధాప్యం అనేది కూడా వస్తుంది అని అర్థమైంది. అర్థమైంది. ఇక మళ్ళా వచ్చి ఆలోచన చేయటం ప్రారంభం చేశాడు. ఆహా, మనిషి జీవితం శాశ్వతం కాదా, సౌకర్యాలు ఎలాగే పొందుకోలేమా, ఎప్పుడు ఎలాగే ఉండమా, మనకు కూడా అనారోగ్యాలు వస్తాయా, మనకు కూడా వృద్ధాప్యం వస్తుందా అని ఆలోచన చేస్తూ కొన్ని రోజులు అయిన తర్వాత మరలా వాళ్ళ నాన్న అడిగాడు, నాన్న ఇంకొకసారి వెళ్ళొస్తా నాన్న బయటకని. అరే ఇప్పటికే రెండుసార్లు పంపించాను, ఇక చాలే చూసింది నువ్వు, ఇప్పటికే నువ్వేదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తున్నావు, ఇక వద్దులే, నువ్వు నెక్స్ట్ నా నా రాజ్యం నువ్వే చూసుకోవాలా, ఏ వద్దులే అన్నాడు. కాదు నాన్న ఇంకొకసారి నాన్న. సరే పో అని పర్మిషన్ ఇచ్చాడు. మూడోసారి బయటకు వచ్చాడు. మూడోసారి అట్టా వెళ్తూ ఉంటే తన కర్మగాలు ఏం జరిగిందంటే ఒక శవాన్ని మోసుకొని వెళ్తున్నారు. పక్కన ఉన్న వాళ్ళని అడిగాడు, అదేంది అన్నాడు. ఏం లేదు, మనిషి చచ్చిపోయాడు, చచ్చిపోయాక ఇక్కడ తీసుకెళ్తారు అంటే చచ్చిపోయాక ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడికి తీసుకెళ్ళేది ఏంది నాయన, తీసుకెళ్ళి కప్పెడతారు, ఇక అతని జీవితం అంతటితో అవుట్. ఆహా, మనిషి చచ్చిపోతాడా, అనారోగ్యాల పాలవుతాడు, వృద్ధాప్యంలోకి వస్తాడు, మూడోది చచ్చిపోతాడు. ఒరే ఇదే మనిషి జీవితం, నేను కూడా అంతేనా, నువ్వేందయ్యా మహామహులు ఎవరైనా సరే చచ్చిపోవాల్సిందే. ఇక ఈసారి అతనికి మైండ్ తిరిగిపోయింది. అసలు ఏంటి మనిషి ఎలా పుడుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏంటి విషయం, ఇదే శాశ్వతం కాదు, ఈ బలం శాశ్వతం కాదు, ఈ సౌకర్యాలు శాశ్వతం కాదు, ఈ గృహాలు శాశ్వతం కాదు, ఈ డబ్బు శాశ్వతం కాదు. నేను ఇప్పటి వరకు ప్రహరీ గోడ లోపలే ఉండి ఇదే శాశ్వతం అనుకుంటున్నాను, అబ్బో ఇది శాశ్వతం కాదని అర్థమయ్యి ఇక మొత్తం వదిలేసి చప్పా పెట్టకుండా ఒక చెట్టు కిందకెళ్ళి చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయటం ప్రారంభం చేశాడు. మొత్తం గడ్డం గడ్డం పెరిగిపోయింది, గుడ్డలన్నీ మాసిపోయినాయి, అన్నీ పోయినాయి. అయినా కూడా ఇతను పట్టు వదల్లా ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు బుద్ధి వచ్చింది. అప్పటి నుంచి అతని పేరు బుద్ధుడు అన్నారు. దేవునికి స్తోత్రం. సిద్ధార్థుడు కాస్త బుద్ధుడయ్యాడు. ఎప్పుడు బుద్ధుడయ్యాడంటే బుద్ధి వచ్చాక. నాకు ఇప్పుడు బుద్ధి వచ్చిందని ఒక ఎనిమిది సూత్రాలు చెప్పాడు ఆయన. బుద్ధిజంలో ఈ ఎనిమిది సూత్రాలు ప్రాముఖ్యం అన్నమాట. ఈ ఎనిమిది సూత్రాలను వాళ్ళు ఫాలో అవుతారు. బుద్ధుడు చెప్పినటువంటి ఎనిమిది సూత్రాలు అని ఉంటుంది, అది వాళ్ళకి చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఏదేమైనా బుద్ధి అనేది మనం కలిగి ఉన్నప్పుడు మనం బుద్ధిమంతులమవుతాం. స్తోత్రం చెప్పండి. బుద్ధి లేకపోతే బుద్ధిహీనులమవుతాం. బుద్ధిహీనులమయ్యాము అంటే దేవుడు ఏమాత్రం మెచ్చడో, దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేం, నిత్యరాజ్యానికి వెళ్ళలేం. బుద్ధిహీనులుగా ఉన్నటువంటి వారు బుద్ధిమంతులు మాత్రమే దేవుని కృపను పొందుకుంటారు, నిత్యరాజ్యంలో వారసులు అవుతారు.